వినాయకుడు ఆరాధన చెయ్యాలి. అందులో మనం పసుపు వినాయకుని చేసి దానికి షోడశ ఉపచారాలు చేసిన తర్వాత మీ దగ్గర మేము వరుని తీసుకున్నాం. మత్సంకల్పిత కర్మని ఋత్విజం తామహం వృణే. ఏమిటయ్యా అంటే అక్కడ చేసిన గణపతి పసుపు వినాయకుడు పూజ, దాన్ని క్షిప్ర గణపతి అంటారు. క్షిప్రము అంటే వెంటనే మనకి ఫలితాన్ని వెంటనే ఏ ఫలితంతో మనం చేస్తున్నామో ఆ ఫలితాన్ని ఇచ్చేటువంటి ఆ క్షిప్ర గణపతి. ఆయనకు పూజ చేసుకున్నాం. పూజ చేసుకున్న తర్వాత మీరు ఇందాక చూసారో చూడలేదో ఆ మృత్తికా శోధనం చేశాం. అంటే యాక్చువల్గా మనం ఇక్కడి నుంచి బయలుదేరి ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్టనికి పూజ చేసి దాన్ని తవ్వి దాన్ని తెచ్చుకుని దాన్ని పూజ చేసి మనం ఆ మృత్తికని లింగాలు చేసుకుని అక్కడ ప్రతిష్టాపన చేయాలి. కానీ మనం ఎక్కడి నుంచో అమలాపురం నుంచి బయలుదేరి ఆ మట్టి తెచ్చుకున్నాం, అవన్నీ గతంలో చేసి. కానీ ఎప్పటికెప్పుడు చేసినప్పటికీ కూడా అప్పటికప్పుడు ఆ మృత్తికా శోధన దాంట్లో ఏవైనా ఎవరైనా ఉమ్మినా లేకపోతే ఏదైనా చేసినా ఎప్పుడే ఉన్న ఆ దోషాలన్నీ పోవాలని చెప్పి ఆ భూదేవిని ప్రార్థన చేసి లమిత్యాది సద్యోజాతాది పంచ పారాయణ చేసి అలాగే మృత్తికా శోధన చేసాం. భూమి భూమ్నాత్యోరు వృణాంతరిక్షం దగ్గర నుంచి అక్కడ ఏమిటయ్యా అంటే ఉద్ధృత. ఎందుకయ్యా మట్టితోటే విశేషం, కలవు పార్థివముత్తమం. కలియుగంలో పార్థివలింగార్చన చేయడం వలన విశేషమైనటువంటి ఫలితం. ఎందుకు ఫలితము? ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన చ బాహున మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాధకాశ్యపేనాభిమంత్రిత మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం. కశ్యప మహర్షి ఆ మృత్తిక మీద మట్టి మీద అభిమంత్రణ చేశారు. ఉద్ధృతాతివరాహేన ఆ కశ్యప మహర్షి దాన్ని అభిమంత్రణ చేయడం వల్ల దాంట్లో ప్రాణశక్తి వచ్చింది. ఆ మృత్తికే దేహమే పుష్టిం. యాక్చువల్గా మట్టితో దేహాన్ని తోముకుంటూ ఉంటే వజ్రకాయంలా తయారవుతున్నారు దేహం. కాబట్టి అటువంటి కశ్యప మహర్షి అభిమంత్రణ చేసినటువంటి ఆ మృత్తికని మనం దాంట్లో ప్రాణశక్తి ఉంటుంది. బియ్యపు గింజ ప్రాణం నిలబడాలంటే మనం ఏదైనా అన్నం తినాలి, లేదా ఏదైనా జాబ రాయాలి. అది తినలేని పరిస్థితుల్లో ఏదైనా ఉంటే ఒంటికైనా జాబను రాసుకోవాలి. ఎందుకయ్యా అంటే ఆ బియ్యంలో ప్రాణశక్తి ఉంది. ఆ బియ్యాన్ని అద్ది అక్కడ కైలాస యంత్ర ప్రస్తారేన శివరహస్య ప్రోక్తంగా విధానంగా చెప్పబడినటువంటి ఆ సహస్రలింగార్చన ఇక్కడ చూపించింది. దాన్ని సహస్రలింగార్చన అక్కడ వేశాము. వేసిన తర్వాత అక్కడ కైలాస పర్వతంలో ఆ పరమశివుడి దగ్గర ఆ రుద్రగణాలు ఏ రకంగా ఉంటాయో అదే విధానంగా ఇక్కడ మన యంత్రం వేసుకున్నాం. ఈ యంత్రం ఏంటయ్యా అంటే సంకల్పంలో మనం చెప్పే మూలమంత్ర సంపుటిత. మూలమంత్రం అంటే ఓం హ్రీం నమ శివాయ.
సద్యోజాత విధానేన, ఆయనకి సద్యోజాత విధాన పూజ అంటే మీరు ఎన్ని తెచ్చినప్పటికీ కూడా సద్యోజాత విధానంగా పూజ చేస్తే పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటి పూజ ఏంటంటే సద్యోజాత విధానంగా పూజ చేయడం. కాబట్టి సద్యోజాత విధానేన మూలమంత్రం చేత షోడశావరణ పూజ కరిష్యే అని మనం సంకల్పం చేసాం. అందులో మొట్టమొదటిగా ఇందాక విఘ్నేశ్వర పూజ పసుపుతో చేసాం. ఇక్కడ మృత్తికతో విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేస్తాం. మృత్తికతో విఘ్నేశ్వర పూజ ప్రారంభించిన తర్వాత అక్కడి నుంచి ప్రారంభమవుతుంది సహస్రలింగార్చన. తర్వాత పీఠ పూజ. ఇప్పుడైతే ఏదైతే పీఠాన్ని మనం ఇక్కడ స్థాపించామో దానికి అధిష్టాన దేవతలు ఉంటారు. ఎవరయ్యా అంటే ఇంద్రాయ నమః, రుద్రాయ నమః, త్రిశూలాయ నమః, త్రిశూలేశ్వరులు వాళ్ళందరూ. వారందరికీ కూడా పీఠ పూజ చేసిన తర్వాత ప్రాణ ప్రతిష్టాపన చేసుకుంటాం. అస్య శ్రీ ప్రాణ ప్రతిష్టాపన మహాంతగా ఎక్కడైతే ఈ మూర్తికి మీద ఇందాక చెప్పాం కదా, కశ్యప మహర్షి అభిమంత్రణ చేసిన మూర్తిని మనం తెచ్చాం కాబట్టి ఎప్పుడైతే మనం అక్కడ ప్రాణ ప్రతిష్టాపన చేశామో మన శరీరంలో మన గుండెకాయ ఎలా కొట్టుకుంటుందో అక్కడ కూడా ప్రాణశక్తి కొట్టుకుంటుంది. టెలెస్కోప్ పెట్టి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది విషయం. అలా ప్రాణ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఆవరణార్చన ప్రారంభమవుతుంది. మొట్టమొదటిగా ఆవరణార్చన ఏంటయ్యా అంటే గురుత్రయం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం. ఏదైనా సరే ఏ విద్య ప్రారంభించినా కూడా గురుత్రయ పాదుకా దీక్ష లేదే ఏది పనిచేయదు. కాబట్టి గురుత్రయ దీక్ష తీసుకు చెయ్యాలి. మొట్టమొదటిగా ఆవరణ గురుత్రయం, మూడు లింగాలు ఉంటాయి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఆయనకు పూజ చేసి ఆ పూజా ఫలాన్ని ఆ సహస్రలింగేశ్వర స్వామి వారికి ఇచ్చి, రెండో ఆవరణ వచ్చేసేపటికి ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఇంద్రం పరమశివ, అగ్నం పరమశివం, యమం పరమశివం, వరుణం పరమశివం, నిరుతం పరమశివం, వరుణం పరమశివం, వాయవ్యం ఈశాన పరమశివం, 8 లింగాలు ఉంటాయి.
నిరృతం పరశివం వరుణం పరశివం
ఆ 8 లింగాలు ఆవాహన చేసి దాన్ని పూజ చేసి ఆ పూజా ఫలితాన్ని కూడా సహస్రలింగేశ్వర స్వామికి దారం వేస్తాం. ఎందుకంటే మనం రెండో ఆవరణ, మూడో ఆవరణ వచ్చేసేపటికి త్రిశూలేశ్వరుడు అని చెప్పి 12 మూలలు ఉంటారు, 3 లింగాలు, 36 లింగాలు ఉంటాయి. ఇవి త్రిశూలేశ్వరుడు అంటారు వాళ్ళని. ఆ తర్వాత వచ్చి నాలుగో ఆవరణ వచ్చేసి తాండవేశ్వరుడు. అక్కడి నుంచి 400 లింగాలు ఉన్నాయి. నమో హిరణ్యబాహవే అని త్రిశతి నామాలు అన్నాను కదా, అందులో ఒక్కొక్క దేవత ఇక్కడ ఆరాధన అయి ఉంటుంది. కాబట్టి 400 లింగాలు నాలుగో ఆవరణార్చన అయిన తర్వాత ఐదో ఆవరణ వచ్చేసేపటికి అష్ట గణపతులు, గణపతి, నందీశ్వరుడు, క్షేత్రపాలకుడు, అలాగే అక్కడికి వచ్చేసేపటికి సుబ్రహ్మణ్యేశ్వరుడు, దుర్గా అక్కడ కాదు, ఇక్కడికి వచ్చారు గణపతి, వీరభద్రుడు, నందీశ్వరుడు, క్షేత్రపాలకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్యుడు దుర్గా గణపతి వీరభద్రుడు నందీశ్వరుడు శాస్త్రపాలకుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు దుర్గా
అక్కడికి వచ్చేసరికి స్త్రీలింగ స్వరూపం దుర్గాదేవి, మహాకాళి, ఇక్కడ షణ్ముఖుడు, 8 గణపతులు.
కాళీ
ఆ తర్వాత జలాది అష్ట లింగాలని చెప్పి ఆయన పక్కనే ఒక్కొక్క లింగం ఉంది. అది వచ్చి ఆరో ఆవరణ జలాది అష్టమూర్తులు, భవాగ జలమూర్తి, శర్వాయ క్షితిమూర్తి, రుద్రాగ అపక్కది రుద్రాగ తేజోమూర్తి, ఉగ్రాయ వాయుమూర్తి, భీమాయ ఆకాశమూర్తి, మహాదేవ సోమమూర్తి, పశుపతయే యజమానమూర్తి, ఈశానాయ అర్కమూర్తి. 6 లింగాలుంటాయి, 8 లింగాలు. ఆ తర్వాత 7వ ఆవరణ వచ్చేసేసి సద్యోజాత పంచబ్రహ్మలు. సద్యోజాత పంచబ్రహ్మ, వామదేవ పంచబ్రహ్మ, అఘోర పంచబ్రహ్మ, తత్పురుష పంచబ్రహ్మ, ఈశాన పంచబ్రహ్మ. ఆ తర్వాత 8వ ఆవరణ వచ్చి ఏకాదశ రుద్రులు, 11 లింగాలు ఉన్నాయి. భీమ గిరీశ శంభు అజ ఏకపాద అహిర్బుద్ధి పినాకపాని భువనాధీశ్వర స్థాను కపాలి అపరాజితుడు అనేటువంటి ఏకాదశ రుద్రులు మన అక్కడ ఆవాహన చేసి పూజ చేసి ఆ ఫలితాన్ని మళ్ళీ సహస్రలింగేశ్వర స్వామి వారికి ఇస్తాం. 9వ ఆవరణ వచ్చి నవబ్రహ్మలు, కర్దమ ప్రజాపతి, ప్రజాపతి, కర్దమ ప్రజాపతి, అలాగా 8 లింగాలు. ఆ తర్వాత తొమ్మిదో ఆవరణ వచ్చి నవబ్రహ్మలు. 10వ ఆవరణ వచ్చి కశ్యపాది సప్త ఋషులు, ఈ పక్కన కశ్యపుడు, అత్రి, అలాగా ఈ సప్త ఋషులు అనమాట. అక్కడికి వచ్చి 10వ ఆవరణ. 11వ ఆవరణ వచ్చి షట్తారకులు, om nama shivaya 6 లింగాలు అంటారు షట్తారకులు. 12 వచ్చి దక్షిణామూర్తి, 13 వచ్చి అంతశ్చండి, 14 వచ్చి మహాగౌరి, 15వది వచ్చి కింద పసుపు కుంకుమ వేసినటువంటి ప్రాకారమంతా కూడా మహాత్రిపుర సుందరి స్వరూపమే, అంటే అమ్మవారి స్వరూపం. ఆ పైన 16వ ఆవరణ వచ్చేసేపటికి ఇక్కడే షోడశావరణ సహస్రలింగేశ్వరుడు. ఇక్కడ అర్ధనారీశ్వరంతో కూడుకున్నటువంటి శివశక్తి, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త్య ప్రభవితం అని చెప్పి ఏదైనా కనుక మన శరీరంలో ఆ ప్రాణశక్తి ఉన్నంత వరకే నేను మీతో మాట్లాడినా లేదా మీరు నాతో మాట్లాడినా, చెయ్యెత్తినా కాలెత్తినా, ప్రాణశక్తి లేనప్పుడు మనం శవంతో సమానం, ఒక్క చలనం ఉండదు. ప్రాణం పోయిన తర్వాత మనిషి రూపాలు కూడా అనేక రకంగా మారుతూ ఉంటాయి. ప్రాణం ఉన్నంత వరకునే ఎన్ని వేషాలు వేసినా. అలాగే అక్కడ షోడశావరణలో అదే మన శాక్తేయంలో తీసుకున్నాం అనుకోండి, పంచదశి అంటే ఎవరు వెళ్ళినా గురుత్రయం దగ్గర నుంచి ప్రారంభించుకున్నప్పటికీ కూడా శాక్తేయంలో పంచదశి వరకు వెళ్తారు. షోడశి ఒక్క సన్యాసుడు తప్ప చాలా మంది చేయరు. ఇక్కడ వచ్చేటప్పటికి షోడశావరణ షోడశి జపంతో కూడుకున్నటువంటి, అంటే శ్రీచక్రార్చన కంటే కలియుగంలో పరమ దుర్లభమైనటువంటిది, ఎటువంటి హాని చేయకుండా మనకి కోరిన ఫలాలన్నీ కూడా ఇచ్చేది ఏంటంటే శివారాధనే. ఆ శివారాధన కూడా కలియుగంలో ఇలా మట్టితో చేయడం వలన విశేషమైన ఫలితము వెంటనే సత్యస్కాల ఫలితాన్ని ఇస్తుంది. పూర్వకాలంలో రావణాసురుడు ఇలా కోటి లింగాలు చేసేవాడు. ఒక్క చేత్తో మారేడు దళాలు వేసేటప్పటికి ఇటువంటి కోటి లింగాలు అయిపోయాయి. పూర్వకాలంలో ఎలా ఉండేదయ్యా అంటే కరపార్థివం అని చేస్తారు. పూర్వం కాలువలు ఉండేవి కాబట్టి అందులో 3 ముడుగులు ముని 2 మట్టి తీసి ఇలాగా ఇలా ఒక 5 నిమిషాల్లో దానికి సద్యోజాత నైవేద్యాది పంచపూజలు చేసి చేతితోటి అభిషేకం చేసి మళ్ళీ కాలువలో కలిపేసి బయటకు వచ్చేవారు. అది ఇంకా విశేషమైనటువంటి ఫలితం. అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఇక్కడికి వచ్చేసేపటికి మనం కాశీక్షేత్రంలో మనం మన ఇంట్లో చేసుకుంటే ఒకసారి చేస్తే 1000 సార్లు చేసినటువంటి ఫలితం. ఎందుకంటే 1000 లింగాలు ఉంటాయి, ప్రతి లింగానికి మనం అభిషేకం చేస్తాం. కాబట్టి ఒక్కసారి సహస్రలింగార్చన చేస్తే 1000 సార్లు లింగార్చన చేసేటువంటి ఫలితం మన చేస్తే. అదే కాశీక్షేత్రంలో చేస్తున్నాం కాబట్టి ఒకసారి సహస్రలింగార్చన చేస్తే కోటి లింగాలకు చేసినటువంటి ఫలితము ఆ గంగానదీ తీరంలో కాశీక్షేత్రంలో మహాశ్మశానం కాబట్టి ఇదంతా కూడా కైలాస భూమి కాబట్టి విశాలాక్షి సమేత kasi visweswara Swami వారి సమక్షంలో మనం చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి చేస్తే అది కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. ఎందుకయ్యా అంటే చాలా మంది గతంలో మీలాగే వచ్చి చేసుకున్నారు. వాళ్ళందరి పనులు కూడా వాళ్ళే అవ్వవు అనుకున్నవి కూడా పరమేశ్వరుడు వాళ్ళ చేత చేయించారు. కాబట్టి విశేషం ఈ రోజు 1998వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము సహస్రలింగార్చన ఇక్కడ చేయడం జరుగుతోంది. ఆ చేయడం వలన ఐశ్వర్యవంతులు అవతారు. ఈ శివారాధన చేయడం వలన ఐశ్వర్యవంతులు అవతారు. అక్కడ సూర్య నమస్కారాలు చేయి, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు సూర్యనారాయణమూర్తి స్వామి. నమస్కార ప్రియో భాను అభిషేక ప్రియ శివ తర్పణ ప్రియో గణపతి అర్చన ప్రియో అమ్మవారు అనమాట. కుంకుమార్చన ఎంత ఎక్కువ చేస్తే అంత విశేషమైన ఫలితం అమ్మవారు కలగజేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం కాశీక్షేత్రంలో చేస్తాం. ఇక్కడ అనేక అనేక ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా మనస్సుని భగవంతుడి మీద ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా అదే సంకల్ప దృఢ సంకల్పంతో చేస్తే ఖచ్చితంగా ఎవరికి ఏ పని అనుకోండి. ఇప్పుడు ఇది సవాల్ అనమాట. ఎందుకంటే ఒక కామ్యాన్ని అనుకోండి, కామ్యంతో చెయ్యండి, ఫలితం రాకపోతే అప్పుడు అడగండి. ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేవాడు ఈశ్వరుడు. కాబట్టి అటువంటి ఇంత శ్రమపడి ఇది మా ఇంటి దగ్గర చెయ్యొచ్చు కదా అనుకోకుండా మీరు కూడా మేము చెప్పిన ద్రవ్యాలు, మేము చెప్పిన ఆశ ఇవన్నీ పట్టురావడం అంటే మహా ఎంతో శ్రమపడి వచ్చారు. కాబట్టి అందరం కలిసి ఇంకోటి ఏంటయ్యా అంటే కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో స్మరణ చేతే ముక్తి పొందుతాం. కానీ ఇంత విశేషమైనటువంటి జరుగుతోంది కాబట్టి అందున మీరందరూ కూడా కర్త కారగతే చేవ ప్రేరకస్యానుమోదక సుకృతే దుష్కృతే చేవ చత్వారసమభాగన. ఇందులో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ద్రవ్యం చెయ్యండి నేను ఖర్చు పెడతానన్నారో, ఎవరైతే ఈ ద్రవ్యాన్ని ఇందులో వినియోగించారో, ఎవరైతే మాంసనేత్రాలతో చూసారో వాళ్ళందరికీ కూడా ఏ అభిషేకం చేసినప్పటికీ చెయ్యనప్పటికీ కూడా వాళ్ళ ద్రవ్యం ఇందులో పడితే వాళ్ళకి ఆ భాగం వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదో ఇంత భాగం మనం పట్టుకెళ్ళిపోదాం అనుకున్నా సరే మన యజమాని నుంచి గోత్రాలు పేర్లు తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఫలితం వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఏంటయ్యా అంటే ప్రధాన గణపతి మృత్తికా గణపతి దగ్గర కాబట్టి ఈ పూజ చేసేటప్పుడు మేము ఎవరైతే దగ్గర అయితే డబ్బులు తీసుకున్నామో వాళ్ళందరి గోత్రాలు పేర్లు కూడా ఇక్కడ చెబుతాము. ఇక్కడ చెప్పింది రా గణపతి స్వామి వారి దగ్గర ఎక్కడైనా సరే కాశీ వస్తే సాక్షి గణపతి, దుండి గణపతి దగ్గర మనం అటెండెన్స్ వేయించుకోవాలి. అలాగే శ్రీశైలం వెళ్ళినా అక్కడ సాక్షి గణపతి ఉన్నారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే గణపతి దగ్గర సాక్షి, నేను చేశాను నువ్వే నాకు సాక్షి పంచభూతాలుగా అని ఆయనకి మన సాక్షి. మనం గోత్రాలు యజమాని చేశామో చేయలేదో మనల్ని నమ్మిస్తున్నారు కాబట్టి ఆ ఫలితం అంతా కూడా వారికి వెళుతుంది. సక్రమంగా చేస్తే సక్రమైనటువంటి ఫలితం మనకు కూడా లభిస్తుంది. కాబట్టి ఇక్కడ చేయడం వల్ల ఏమిటయ్యా అంటే 1100 సార్లు శివాలయంలోకి వెళ్ళి ఇటువంటి రుద్రాభిషేకం చేయించుకుంటే మీకు ఏ ఫలితం వస్తుందో కాశీక్షేత్రంలో దీన్ని ఒక్కసారి చేయడం వల్ల కోటి యజ్ఞ ఫలం లభేత్. దరిద్రాయ దానం కృత్వా శూన్యలింగస్య పూజయేత్ అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేత్. ఒక అనాథ ప్రేతకు సంస్కారం చేయడం వల్ల కోటి ఫలితం వస్తుంది. కాశీక్షేత్రంలో ఇటువంటి సహస్రలింగార్చన చేయడం వల్ల కోటి యజ్ఞ ఫలం లభేత్, కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ స్త్రీలు లేదు పురుషులు లేరు, అందరూ కూడా అభిషేకం చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. మహిళతో వచ్చినప్పటికీ కూడా స్వామివారిని ముట్టుకుని వెళ్ళిపోతారు చాలా మంది ఇక్కడ, ఎందుకంటే జ్యోతిర్లింగం కాబట్టి ఆ సమస్య లేదు అంటారు. కాబట్టి కాశీక్షేత్రంలో సాధ్యమైనంత వరకు om nama shivaya శివ పంచాక్షరి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆవరణార్చన మటుకు వారు ముగ్గురు చేస్తారు, వారు ఇగో వాళ్ళ నలుగురు పంచుకు చేస్తారు, నైవేద్యం పెడతారు. ప్రతి ఆవరణకి డ్రై ఫ్రూట్స్ మనం ఏదైతే నైవేద్యం పెట్టుకున్నామో భగవంతుడికి అవన్నీ కూడా నైవేద్యం పెడతారు. తర్వాత కరో కాస్త ఇస్తారు, మీరు పట్టుకెళ్ళండి. తర్వాత ఆవరణార్చన అయిన తర్వాత పీఠార్చన అవుతుంది. మళ్ళీ ఆ పీఠార్చన అభిషేకంలో మీరు అప్పుడు వచ్చి అప్పటి వరకు ఏ దేవతను, ఇప్పుడు మాణిక్యాలరావు గారు అమలాపురం మీ అడ్రస్ రాస్తే మీకు ఎలా ఉత్తరం వస్తుందో, మేము ఆ దేవతని కైలాస పర్వతంలో ఉండేటువంటి దేవతని ఆ మంత్రభూతంగా ఇక్కడ అక్షతలు వేసి తీసుకొచ్చి ఇక్కడ ఆరాధన చేస్తాం. అలాగే పిల్లాడు పుట్టాడు అనుకోండి, వాడి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాం. వాడికి పాలు పోస్తాం, అన్నం పెట్టం. ఫస్ట్ పాలు పోసి తర్వాత అన్నము తెలివి చేసి పెరిగేటట్టుగా చేసి మంచి వస్త్రాలు కట్టి పెద్ద అయిన తర్వాత పోయిన తర్వాత 2 నిమిషాలు కూడా మన గుమ్మం దగ్గర ఎట్టి పెట్టం, కాటికి పంపించేస్తాం. అలాగే ఈశ్వరుని మనం పుట్టి ఇక్కడ మన ఆయన ప్రస్తావన చేసుకుని ఆయన పుట్టి ఇక్కడ ఉన్నారు. ఆయనకి మిగతా అన్నాలు బారసాలలు, అన్నప్రాశనలు, అభిషేకాలు అన్నీ మనం చేసి ఉద్వాసం చెప్పి వెంటనే గంగలో కలిపేయడం. కలిపేసిన వెంటనే వెంటనే మనం ఆ సత్యస్కాల ఫలితం ఏ కామ్యంతో చేస్తున్నామో ఆ కామ్యం మహాశివరాత్రి నాడు మనం చేస్తున్నాం కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇది సత్యం. పూర్వం నుంచి చాలామంది పెద్దలు అనాథగా చేస్తూ చేస్తూ అనువంశంగా వస్తున్నటువంటి పార్థివ లింగార్చన. కాబట్టి ఇది నేనేదో చెప్తున్నానని కాదు, నా పరిజ్ఞానం, నా బుర్ర, నా గురువులు, మా గురువులు చెప్పినటువంటి నా బుర్రకి పరిజ్ఞానం నేను తెలుసుకున్నంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా విశేషాలు, గూఢార్థాలు ఇంకా ఉంటాయి. అవన్నీ కూడా పెద్దల దగ్గర మనం అందరూ తెలుసుకుందాం. స్వస్తి. ఏమన్నా సార్?